శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. అందరూ రథసప్తమి పాలు పొంగించుకుని ఆ సూర్య భగవాన్ని ప్రార్థించారని అనుకుంటున్నాను. సూర్య భగవానుడు ప్రత్యక్ష దైవం అండి. ఆయన్ని అసలు రోజు రథసప్తమని కాదు, రోజు ఆయనకి నమస్కారం చేసుకుంటే ఆరోగ్యం బాగుంటుంది, కుటుంబ అభివృద్ధి బాగుంటుంది, పిల్లలు వృద్ధిలోకి వస్తారు. నేను కమ్యూనిటీలో సూర్యాష్టకం అప్లోడ్ చేశాను పోస్టు. అయితే ఈరోజైతే నేను కొంచెం రథసప్తమి ఇవాళ నేను చేయలేదండి. మాఘ మాసంలో ఏ ఆదివారం అయినా పొంగించుకోవచ్చు, అందుకని రేపు వచ్చి ఆదివారం పొంగించుకుందామని కొంచెం నాకు గొంతు అది మళ్ళీ భారంగా అది ఉందన్నమాట. అందుకని గబగబా చెయ్యలేకపోయాను మడి కట్టుకుని అది. అందుకని మళ్ళీ వారం చేసుకుందాము ఆదివారం నాడు, మాఘపాదివారం అని అనుకున్నాను. అది సంగతి అండి. నిన్న మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్తాను అన్నాను కదా, అది మన సబ్స్క్రైబరే ఒకళ్ళు అన్నారనమాట, దీనికి ఏమి సొల్యూషన్ ఉండదా అని చెప్పి నేను వాళ్ళకి చెప్పవలసింది చెప్పాను. అంటే నాకు కొంచెం తెలిసిన వాళ్ళే, అంటే బంధువులైతే కాదు, తెలిసిన వాళ్ళు. అయితే వాళ్ళు అన్నది ఏంటి అంటే, వాళ్ళకి పరిచయస్తులు కూడా ఎక్కువే. ఎవరైనా అందులో కొంతమంది ఉన్నారట, వాళ్ళకే అన్నీ తెలిసినట్టు చెప్పేస్తూ ఉంటారట. ఒక దేవుడి గురించి చెప్పినా వాళ్ళ గురించి వాళ్ళే చెప్పేస్తూ ఉంటారట. ఏదైనా విషయం మొదలెట్టి చెప్పబోతున్నా వాళ్ళే చెప్పేస్తూ, వాళ్ళకే అన్నీ తెలిసినట్టు మాట్లాడేస్తూ ఉంటారు. మన మాట్లాడేనివ్వరు. మనం ఏదైనా వెర్రివెధాలమా, అంతకన్నా ఎక్కువగా తెలుసు, కానీ వాళ్ళకే ఏదో జ్ఞానం ఉన్నట్టు చెప్పేస్తారు, చిరాకు అనిపిస్తుంది, వాళ్ళని తప్పించుకుందుకు కూడా లేదు, ఏం చేయాలి అన్నారు. అప్పుడు నేను చెప్పాను, మౌనంగా ఉండడం ఉత్తమ లక్షణం. వాళ్ళని వాగితే వాగిని, చెప్తే చెప్పని, నీకు జ్ఞానం ఉందని నీకన్నీ తెలుసు అని నీకు తెలుసు, అలాగే నీకు దగ్గర వాళ్ళకి తెలుసు. ఎవరో అలా మాట్లాడేస్తూ అంటే వాళ్ళు తరచూ కనపడుతూనే ఉంటారట, తరచూ మాట్లాడవలసి వస్తుంట. వాళ్ళకే జ్ఞానం ఉన్నట్టు, భగవంతుడి మీద వాళ్ళకే పరిజ్ఞానం ఉన్నట్టు. అసలు ఈ యూట్యూబ్లు వచ్చాక ఒకళ్ళు చెప్పేవి ఒకళ్ళు చెప్పేవి అన్నీ పోగేసేసి అదంతా వాళ్ళ నాలెడ్జే అన్నట్టు ఇంత సుత్తిని మన నెత్తి మీద చాలామంది రుద్దుతున్నారండి భగవంతుడి గురించి. నేను ఎప్పుడూ చెప్తాను, భగవంతుడు మన ఇంటి పద్ధతి ఏంటో ఆ పద్ధతి ప్రకారం మనం వెళ్ళిపోవడం.
మన తల్లిదో మన అత్తగారిదో, ఆడపిల్లలకైతే అత్తారు వైపు ఏ పద్ధతి వస్తుందో అదో, లేదా నీకు చిన్నప్పటి నుంచి ఏ పద్ధతి ఉందో అది, అలా వెళ్ళిపోవడమే తప్ప మన పెద్దవాళ్ళని అనుసరించి కొత్త కొత్త పద్ధతులు నేర్చుకుని అవేవో గొప్పగా చెప్పుకోవడం, అవి అవతల వాడి నెత్తి మీద రుద్దడం అలా చెయ్యకూడదు. ఒకవేళ మీ నెత్తి మీద అలా ఎవరన్నా రుద్దినా మీకే పద్ధతో అలా అలవాటు, మీరు అలా చేసుకెళ్ళిపోండి. ఆ కొత్తవి చెప్పి ఇలా చదివితే బోళ్ళు ధనం వస్తుంది, ఇలా చదివితే పిల్లల పెళ్ళిళ్ళు అవుతాయి, ఇలా చేస్తే ఇలా అవుతాయి, ఇవన్నీ కాదు. ఎప్పుడూ భగవంతుని మీ ప్రార్థన ఏంటో ఆయనకి చెప్తే ఆయన తప్పకుండా సమయానుకూలంగా సమయం రాగానే మీ పనులన్నీ సవ్యంగా జరుగుతాయి. మీ మొర విని ఆయన ఇంకా ముందు కూడా చెయ్యొచ్చు. అంతేగాని కొత్త కొత్తవన్నీ నేర్చుకుని అవేవో ప్రయోగాల్లో చేసినంత మాత్రాన మన పనులేమీ అయిపోవు. అది ముందు అందరూ తగ్గించుకోవాలి. సోషల్ మీడియాలో వచ్చి ఇవన్నీ ఫాలో అయిపోతూ అసలు మన పద్ధతిని మనం మర్చిపోతున్నాం. ప్రతి కుటుంబానికి ఒక పద్ధతి ఉంటుంది, ఆ పద్ధతిని ఫాలో అవడమే కరెక్ట్. అదే చెప్పాను నేను, దేవుడి గురించి చెప్పినా అదేమీ పట్టించుకోవద్దు, భగవంతుడి మీద నిర్మలమైన భక్తి ఉండాలి. అంతేగాని ఎంతవరకు పూజ చేసేసాము అని కాదు. కొంతవరకు ఎలాగా చేస్తాం కదా, నిత్యం దీపారాధన చేసుకుంటాం, కొంత పూజ చేస్తాము. కొంతమంది అలా చెప్తూ ఉంటారు, యూట్యూబ్ల ప్రభావం అది, బాధపడద్దు. తర్వాత వేరే విషయాలు మనకు తెలిసినా అవతల వాడికే తెలిసినట్టు గొప్పగా చెప్పడం అన్నది చాలా చోట్ల జరుగుతుంది, చాలామందికి ఎదురవుతుంది ఈ సమస్య. దాని గురించి కూడా ఏమీ ఫీల్ అవ్వద్దు. చెప్పుకుంటే చెప్పుకొని అతిగా మాట్లాడి వాళ్ళది ఉత్తమ లక్షణం కాదు, మౌనంగా వినేవాడిదే ఉత్తమ లక్షణం. వినడం అంతే, ఏం చేస్తాం, విని విన్నట్టు వినాలని, లేకపోతే విని విన్నట్టు అనడమే. ఎందుకంటే ఆ మాట ఎందుకంటున్నానంటే మా వారు లాయర్ కదా, కొంతమంది క్లయింట్లు వస్తారు, వాళ్ళు ఏవో చెప్తారు. కొంతమంది అలవాటైన క్లయింట్లు కూడా కాసేపు వస్తారు. వాళ్ళకు ఉండేది ఇంత చిన్న పనే, అది అయిపోయాక కూర్చుని ఇంకా కదలకుండా ఏవేవో చెప్తూ ఉంటారు. నేను లోపలికి వచ్చాక నేను అంటూ ఆయన పని ఏదో ఆయన చేసుకుంటారు రాసుకుంటూ. బాబు ఎలా భరిస్తున్నారండి బాబు అంతసేపు ఏంటి అంటే, నేను అన్నీ విన్నానా, ఏదో నా పని నేను చేసుకుంటూ మధ్యలో అంటాను అంటూ ఉంటారు ఈయన. అలాగా అన్నీ మనం బుర్రకెక్కించుకోవాల్సిన అవసరం లేదు, కొంతవరకు అని వినడమే, అలా వాళ్ళని తప్పించుకోవడమే. వాళ్ళు దగ్గర వాళ్ళు అయ్యి తప్పించుకోలేకపోతే అదే దానికి సొల్యూషన్. అది భగవంతుడి గురించి అంటారా, అవతల వాడు చెప్పింది వినేయాలని ఏం లేదు. మన కుటుంబ పద్ధతి, మనకు ఆయన పట్ల ఎంత భక్తి ఉంది అన్నది మన మనసుకు తెలుసు. అది మన మనసే సాక్షి అంతే అది. ఆ తర్వాత ఈ ప్లాస్టిక్ వాటి గురించి ప్లాస్టిక్ సీసాలు ఎవరు మానడం లేదు. అలాగే టప్పర్‌వేర్‌వి మానడం లేదు. అంటే టప్పర్‌వేర్ ఎందుకు మానడం లేదంటే కోటింగ్ పోయినవి వాడకూడదు కానీ కోటింగ్ ఉన్నవి మనకి కూర అది ఎక్కువ ఆయిల్ పట్టకుండా చక్కగా మృదువుగా చక్కగా అవుతుంది. అవి మనకు అలవాటైపోయాయి. నెక్స్ట్ ప్లాస్టిక్ బాటిల్స్ కూడా గాజు సీసాల్లో పెట్టుకుంటే పగిలిపోతాయని మంచినీళ్ళు అవి ప్లాస్టిక్ సీసాల్లో పెట్టుకుంటాం. అందులో కూడా చాలామంది టప్పర్‌వేర్ కొంటున్నారు. ఇప్పుడు టప్పర్‌వేరే తీసేశారన్నారు. అక్కడక్కడ దొరుకుతున్నవి చాలా కాస్ట్లీగా ఉన్నాయి. అంతంత పెట్టి కొనరు కదా అందరూ. ఏదైనా ఈ పైనైనా ఏదైనా ప్రొడక్ట్ మార్కెట్‌లోకి వచ్చి ముందే దాని మీద పరిశోధనలు చేసి దాన్ని సరికాకపోతే రానివ్వకుండా చేయాలి. ఒక మనిషి జీవితంలోకి అది కొన్ని ఏళ్ల తరబడి అలవాటు చేసేసి ఇప్పుడు అది వాడకూడదు, ఇది వాడకూడదు అంటే దాన్ని విడదీయడం చాలా కష్టం. ఏదో అందరూ తాగట్లేదంటే మనకే ఆరోగ్యం పాడైపోతుందా అన్న వైఖరి కూడా చాలా మందిలో ఉంటుంది. ప్లాస్టిక్ మామూలు ఇంకా పల్చ సీసాల్లోనే తాగుతున్నారు వాళ్ళందరూ బాలేదా? అలానా? అది నిజమే, అలాగే అనిపిస్తుంది. ఎందుకంటే అవి మన జీవితంలో మమేకం అయిపోయాయి. ఈ టప్పర్‌వేర్ అన్న, ఈ ప్లాస్టిక్ బాటిల్స్ అన్నవి, నాన్ స్టిక్ ప్యాన్స్ అన్నవి ఇవన్నీ. ఇప్పుడు ఇత్తడి గిన్నెలు అవన్నీ తీసి స్టీలు వాడతాం అనుకోండి, ఇత్తడి పాత్రలు మంచివంటున్నారు. అవి తీసి తోమడానికి పూర్వం వాళ్ళు బూడిద, కొబ్బరి పీచు అవి పెట్టి బాగా నొక్కి తోమేవారు అప్పుడు ఉండే పనమ్మాయిలు. ఇప్పుడు వాళ్ళు మాత్రం అలా తోమగలుగుతున్నారా? వాళ్ళని తప్పు పట్టడానికి లేదు. ఈ కాల ప్రవాహంలో కల్తీ ఆహారంతో వాళ్ళ చేతుల్లోనూ బలం ఉండడం లేదు. వాళ్ళు విమ్ జెల్లో ఏవో పెట్టుకుని నైస్‌గా మెల్లిగా తోముతున్నారు అంతే. ఊరికే ఏదో జిడ్డు వదులుస్తున్నారు తప్ప అంత మిలమిలా మెరిసిపోయేలా ఇత్తడి గిన్నెలు వాడితే ఎవరు తోముతారు? సరిగ్గా వదిలి వదలట్టు జిడ్డుగా ఉన్న ఆ పాత్రలు వాడాలనిపిస్తుందా? అందుకని కోటింగ్ పోయినవి కాకుండా కోటింగ్ ఉన్న నాన్ స్టిక్ వాడుకోండి నిరభ్యంతరంగాను. వాడేసిన తర్వాత దాన్ని తిరిగి స్టీల్ బౌల్లోనో ఎందులోకో మార్చుకోండి కూర అయిపోయిన తర్వాత. తర్వాత ఏమో ప్లాస్టిక్వి అంతే, మరి పల్చగా కాకుండా దళసరి వాటిల్లో వాడిని మంచినీళ్ళు అవి పైన అంతా ఎండాకాలమే కదా, మంచినీళ్ళు అవన్నీ పోసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. అంతవరకు మరీ అతి పల్చటి ప్లాస్టిక్ వాడద్దు తప్ప. ఇది ప్లాస్టిక్ గురించి నేను ఈరోజు చెప్పదలుచుకుంది. అలాగే మనకి నచ్చని సంభాషణ అవతలవాడి సుత్తి ఎక్కువ వేస్తుంటే విని విన్నట్టు ఉండడం, తప్పించుకోలేకపోతే సాధ్యమైనంతకు తప్పించుకోవడం. ప్రతిదీ మనసుకు మాత్రం పట్టించుకోకూడదు. భగవంతుడి గురించి అంటారా? భగవంతుడి గురించి మనకు తెలుసు. మన ఇంటి పద్ధతి మనం పాటించడం, మనం కష్టంలో ఉన్నా సరే అయ్యో వాళ్ళు చెప్పినట్టు అవుతుందేమో, సోషల్ మీడియాలో వాళ్ళు ఎవరో యూట్యూబ్లో ఇలా చెప్పారు, అవి కూడా ఫాలో అవ్వద్దు. భగవంతుడు మీ శరణాగతి కోరండి, ఆయన పాదాలు పట్టుకోండి, ఆయన తప్పకుండా నెరవేరుస్తాడు. భగవంతుడు మన తల్లిదండ్రుల కన్నా కరుణామయుడు. అసలు కరుణ అంటే, ప్రేమ అంటే, దయ అంటే అదే ఆ పేరు, ఆ మూడిటికి కలిపిన పేరే భగవంతుడు. తెలిసిందా? ఇదండి ఈరోజు నేను చెప్పదలుచుకున్నది. మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీ అందరూ రథసప్తమి చక్కగా చేసుకున్నారని అనుకుంటున్నాను. ఉంటాను మరి, మీ స్నేహితురాలు Vijaya పన్నాల.